నెహెమ్యా గ్రంథంలో 13వ అధ్యాయంలో 2వ వాక్యాన్ని చదువుదాం. వారు అన్నపానములు తీసుకొని ఇశ్రాయేలీలకు ఎదురు పడక వారిని శపించమని బిలామును ప్రోత్సాహపరచిరి. అయినను మన దేవుడు ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చెను. చప్పట్లు కూడా దేవుని మహిమపరదాం. హల్లెలూయా. మరోసారి చప్పట్లు కూడా దేవుని మహిమపరదాం. బిగ్గరగా అందరూ చప్పట్లు కూడా దేవుని మహిమపరదాం. హల్లెలూయా. శాపములో ఉన్నావా నువ్వు? నువ్వు శాపములో ఉన్నావా? దేవుడు నిన్ను ఆశీర్వాదంగా మారుస్తాడు. ఆ లివర్ క్యాన్సర్ వచ్చింది చెప్పాను నన్ను చూడండి. నిజంగా ఆయన దేవుని సేవకుడు వెళ్ళి రోజు సువార్త చెప్పేవాడట. అయ్యా దేవుని మందిరానికి రాయ్యా, ఆయన నీ వ్యాధిని ఆయన భరించాడు, నీ కష్టాన్ని ఆయన భరించాడు, సిలువలో నీ కోసం ఆయన మరణించాడు, సిలువలో నీ కోసం ఆయన ప్రాణం పెట్టాడు, నీ పాపమంతా తొలగించాడు, నీ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చేవాడు ఆయనే, నీ శాపాన్ని దీవెనకరంగా మార్చేవాడు ఆయనే. దేవుని మందిరాన్ని రా అంటే ఆయన అన్నాడంట, ఊరుకోండి సార్, 30 లక్షల రూపాయలు అవుద్ది అన్నాడు డాక్టరు. 30% మరలా వస్తుంది అన్నాడు డాక్టరు. మళ్ళా సంవత్సరం చెప్పండి ఎంత, సంవత్సరం మెడిసిన్ వాడితేనే కానీ తగ్గదన్నాడు ఈ డాక్టరు. అలాంటి డాక్టర్ చేయలేంది మీ దేవుడు ఏం చేయగలడు అన్నాడంట. దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఆయన అన్నాడు కాన్ఫిడెంట్గా, విశ్వాసంతో చెప్పాడట, నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు సర్వోన్నతుడు, నా దేవుడు శక్తిమంతుడు, నా దేవుడు బలవంతుడు. నీ వ్యాధిని ఆయన శిలువ మీద భరించాడు, నీ పాపాన్ని ఆయన శిలువ మీద భరించాడు, నీ వ్యసనాన్ని ఆయన శిలువ మీద భరించాడు. ఆయన పరిశుద్ధుడై ఉండి నీతిమంతుడై ఉండి నీ కోసం ఈ లోకానికి వచ్చాడు. నువ్వు వస్తే బాగుపడతావు, నువ్వు వస్తే సరిచేయబడతావు, నువ్వు వస్తే ఏమంటే మరలా నిలదొక్కోగలుగుతావు. నీ శాపము ఆశీర్వాదకరంగా ప్రభువు మారుస్తాడు అని సువార్త చెప్పాడట. ఈ రాత్రి అదే, అందుకోసమే మేము కూడా ఈ మీటింగ్ పెట్టాం. శాపములో ఉన్నావా, వ్యాధులో ఉన్నావా, బలహీనతలో ఉన్నావా, రుగ్మతలో ఉన్నావా, అప్పుల్లో ఉన్నావా, సమస్యల్లో ఉన్నావా, యేసు ప్రభు దగ్గరికి రా. జీవము కలిగిన ప్రభు దగ్గరికి రా. నిన్ను నన్ను మనల్ని యావత్తు ప్రపంచాన్ని కలుగు చేసిన ప్రభు దగ్గరికి రండి, ఆయన నిన్ను బాగు చేస్తాడు. ఆ సువార్త చెప్పాడు. ఆయన ఒక వారం వెళ్ళాడటండి. నా మాట వింటున్నారు కదా. ఒక వారం వెళ్ళాడు, రెండో వారం వెళ్ళాడు, మూడో వారం వెళ్ళాడు, కొంచెం కుదుట పడ్డాడు. నాలుగో వారం వెళ్ళాడు. 105వ కీర్తనలో మన రోగములను ఆయన కుదుర్చువాడు అని రాశారు. బైబిల్ గ్రంథం దగ్గరకు వద్దాం. 105వ కీర్తనలో పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విషయాన్ని మనం చదవబోతున్నాం. 105వ కీర్తన, దయచేసి 103వ కీర్తనను కూడా చూద్దాం రండి. రెండో వాక్యాన్ని, మూడో వాక్యాన్ని చదువుదాం. ఆయన మన దోషములన్నిటినీ క్షమించువాడు, మన సంకటములను కుదుర్చువాడు.
మన సంఘటములను, సంకటం అంటే వ్యాధులు, సంకటం అంటే బలహీనతలు, సంకటం అంటే వ్యాధి సమస్యలండి. ఈ రాత్రి వాక్యం వింటు నా ప్రియ సహోదరుడా, నువ్వు సంకటంలో ఉన్నావా? అప్పుడప్పుడు తల్లిదండ్రులు తిడతారు కదా, వాళ్ళ అమ్మని, సారీ, వాళ్ళ అమ్మ పిల్లని తిడుతుంది. ఏమని తిడుతుంది తెలుసా? ఓ నీకు సంకటం రాను అంటారా లేదా? ఓరు నిన్ను గోతులో పెట్టా అంటున్నారా లేదంటే, సంకటం అంటే ఓ వ్యాధులు, సంకటం అంటే బలహీనతలు, సంకటం అంటే ఓ రుగ్మతలు. అదే చెప్తున్నాడు, నీ సంకటములను ఆయన కుదుర్చువాడు.